హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం కేవలం ఒక కప్పు రవ్వతో చాలా సింపుల్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోయే స్నాక్ రెసిపీని అయితే చూద్దాం. దీన్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. అంతేకాకుండా ఇది చాలా సింపుల్ వేలో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు అప్పటికప్పుడు స్నాక్స్ అడిగినా, అలాగే సడన్గా స్నాక్స్ చేసుకోవాలన్నా కూడా ఇవి చాలా తక్కువ టైంలో మనకు అయిపోతాయి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. మరి ఎంతో టేస్టీగా, క్రిస్పీగా, చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. రవ్వ స్నాక్స్ కోసం ముందుగా ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు రవ్వను వేసుకోండి. అంటే ఇది గోధుమ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం, అలాగే బొంబాయి రవ్వ అని కూడా అంటాం కదా. ఇది ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మనకి మిక్సీ అయితే అయిపోయిందండి. ఇంతకంటే ఇది మనకి మెత్తగా మిక్సీ అవ్వదు. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో మనం మిక్సీ పట్టుకుని రవ్వని ఇందులో వేసేసుకుందాం. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసేసి ఒకసారి వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా మనకి పిండికి పట్టేంత వరకు కలిపేసుకోండి. చూడండి, మొత్తం ఇలా పట్టించేసాము. ఇలా మనకు రావాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమంలో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు నువ్వులు, కొద్దిగా జీలకర్ర, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివే కరివేపాకుని వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనకి ఇలాగా ఇలా ఉండాలి చపాతీ పిండి లాగా. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఇది మనకి కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో స్నాక్స్ చేసేసుకుందాం. ఇలా ఒక చాపింగ్ బోర్డ్ కానీ రొట్టెల పెట్టిన కానీ తీసుకొని దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒకసారి మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఇలా నీట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకొని ఒకదాన్ని మళ్ళీ మనం గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న తర్వాత అనీవెన్గా ఉండే ఎడ్జెస్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మళ్ళీ మనం పిండిలో కలిపేసి చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం.
అంతే, మనకి ఇలాగా రవ్వ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అయితే మనం కొన్నిటిని రెడీ చేసుకున్నాం. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే మనకి సరిపోతుంది. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఇలా ఆయిల్ పెట్టుకుని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ని ఇందులో వేసేసుకుందాం. ఆయిల్కి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకుని వేసిన వెంటనే మాత్రం కదిపించకండి. కొద్దిగా అవి పైకి ఫ్లోట్ అయిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్లోట్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ బబుల్స్ ఆగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోంచి తీసేసుకుందాం. అంతే, ఇలా బ్యాచ్ వైజ్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకుంటే టేస్టీ క్రంచీ రవ్వతో స్నాక్స్ మనకి రెడీ అయిపోతాయి. చూడండి, ఇవి చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వీటిని మనం స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అయిపోయే ఈ రవ్వతో స్నాక్స్ రెసిపీని చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.